మధు అయితే ఇంకా పసుపు కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మని పూజించుకోవాలి, ఇంట్లో గౌరీదేవి పూజ చేయాలని చెప్పనని ఇంకా తులసమ్మ చుట్టూరు తిరగాలని చెప్పని ఇంకా స్వరూప అంటూ ఉంటే మధు నువ్వు తిరుగుతూ ఉండు, నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాను అని అంటాడు. అప్పుడు ఇంక స్వరూప అయితే తులసమ్మని ఒక ఆకు చించుకొని తలలో పెట్టుకోమ్మా అని చెప్పనంటే మధు మధు నేను ఇస్తాను మధు అని చెప్పనని ఇంకా మ్యాడీనే తను చించి ఆకైతే ఇస్తాడు. ఇంకా ఇచ్చి తన తలలో పెట్టుకుంటూ ఇంకా తిరుగుతూ ఉంటే అక్కడున్న దీపం అయితే ఇంకా మధు చీరకైతే అంటుకొని ఇంకా మంటలు అంటుకుంటాయి. ఇంకా రికార్డ్ చేస్తూ ఉంటే మహి అయితే మొత్తం దాన్ని చూసి ఫోన్ అయితే పక్కన పెట్టి వెంటనే ఇంకా మధు కట్టుకున్న చీర దగ్గరకైతే వెళ్ళి దాన్ని ఆర్పుతూ ఇంకా చూ ఆర్పాలని చూస్తూ ఉంటే ఇంకా తన చేతికి కూడా అయితే గాయం అవుతుంది. ఇంకా ఎప్పుడు మ్యాడీ చేతికి గాయమైందో ఇంకా మధు అయితే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా మ్యాడీ ఇచ్చిన తులసాకుని తలలో నుంచి తీసి దాన్ని బాగా నలిపి దాని పొసరు తీసి ఆ గాయం మీద అయితే పోస్తుంది. పోసి ఇంకా మ్యాడీకి అలా జరిగిందని చెప్పని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మా ఇంకా మా మహి చిన్ని ఇద్దరు కలుసుకోకుండా చేయాలని చెప్పని లోహిత చేసిన కుట్ర వల్ల ఇప్పుడు లోహితని ఇరకాటలో పడుతుంది. ఎందుకంటే చిన్నిలాగా లోహిత మాట్లాడిందని చెప్పనని ఇంకా నాగవల్లి వాళ్ళైతే ఇంకా పోలీసుల ద్వారా అలాగే రౌడీల ద్వారా అందరి ద్వారా తన ఫోన్ ట్రాప్ చేసి చేస్తూ ఉంటే ఇంకా ఆ విషయం అయితే చందు అయితే ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి ఏదో మాట్లాడావంటే ఎవరో వచ్చున్నారు అని చెప్పని అనగానే ఇంకా ఆ ఫోను ఇంకా లోహితకి రాగానే ఇంకా లోహిత అయితే పెద్ద షాక్ అనమాట. అంటే చిన్ని బ్రతికే ఉంది అని చెప్పనని, ఇప్పుడు చిన్ని బ్రతికే ఉంది నేను లోహితని అని చెప్పనంటే లోహిత నిజ స్వరూపం ఇంకా అందరి ముందు తెలిసిపోతుంది. కాదు నేను చిన్నిని అని చెప్పనన్నా చిన్ని విషయం తెలిసిపోతుంది. అందుకని చెప్పి నేను ఇంకా ఎటు పోల్చుకోలేక ఇంకా ఈ పెళ్లి నుంచి ఇంక నేరుగా ఇంటికి వెళ్ళేటట్టు చూస్తుంది. ఇంకా మ్యాడీకి అలా జరిగిందని చెప్పనని ఇంకా మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.